భీమిలి మండలం ఐదో వార్డు పరిధిలో గల సాయిరాం కాలనీ టీడీపీకి కంచుకోటని గంటా శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం జీవీఎంసీ ఐదో వార్డు ఎన్నికల ప్రచారం నిర్వహించిన అనంతరం గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ప్రజలు అదే అభిమానాన్ని టీడీపీ చూపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ward corporator Hemalatha, T D P incharge Korada Rajababu మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా క్షమించాలి. ఇప్పుడే కార్పొరేటర్ హేమలత చెప్తా ఉన్నారు, మీరందరూ కూడా ఉదయం ఎనిమిది గంటలకే ఇక్కడి నుంచి ఉన్నారని. అయితే ఇంటి దగ్గర కొంతమంది ఈరోజు పార్టీలో చేరుతున్న నాయకులు కొంతమంది రావడంతో వాళ్ళందరినీ తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని వాళ్ళతో మాట్లాడటం వల్ల కొంత ఆలస్యమైంది. జరిగిన ఆలస్యానికి అందరూ కూడా క్షమించాలని చెప్పని కోరుకుంటూ.
వార్డు సాయిరాం కాలనీలో మన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి గంటా శ్రీనివాసరావు గారి ప్రచార నిమిత్తం మరి ఈ వార్డుకి రావడం, మీరు స్వాగతం పలికినటువంటి సాయిరాం కాలనీ ఐదో వార్డు నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరూ ఆలోచన చేయండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి, ఎటువంటి అభివృద్ధి జరిగింది. అదే టైంలో మంత్రిగా ఉన్నప్పుడు ఈ కా ఈ వార్డులో, ఈ ప్రాంతంలో వందల కోట్ల రూపాయలతో అంత అభివృద్ధి చెందింది. మీరు అందరూ గమనించండి. ఆ రోజు మరి చంద్రన్న కానుకలు, సంక్రాంతి కానుకలు, పెళ్లి కానుకలు, చంద్రన్న బీమా, అన్న క్యాంటీన్లు, మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మరి పక్క నుంచి నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ భృతి, యువకులకు ఉద్యోగాలు, పరిశ్రమలు తీసుకొచ్చి చేస్తే మరి ఆ రోజు పాదయాత్ర చేస్తూ మీ అందరికీ ఆడపిల్లకి మద్యపాన నిషేధం చేస్తాను, లక్షాధికారులు అవుతాయని చెప్పి, మరి మీ ఆడపిల్లల బిడ్డలకి మేనమామలాగా ఉండి అమ్మఒడి అందరికీ ఇస్తానని చెప్పి ముఖ్యమంత్రి అయిన తర్వాత మద్యపాన నిషేధం లేదు, అమ్మఒడి అందరికీ లేదు. మరి అందరినీ మోసం చేసిన ముఖ్యమంత్రి. అంతేకాదు, చంద్రబాబు నాయుడు టైం అప్పుడు కరెంటు బిల్లు చాకు కొడుతున్నాయి, నేను ముఖ్యమంత్రిని అయితే నేను ముఖ్యమంత్రిని అయితే తెల్ల రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి ఉచితంగా కరెంట్ ఇస్తా అని చెప్పాడు. ఏమో ఉచితంగా కరెంట్ ఇచ్చాడా? మద్యపాన నిషేధం చేశాడా? అమ్మఒడి అందరికీ ఇచ్చాడా? చంద్రన్న కానుకలు వచ్చాయా? చంద్రన్న బీమా వచ్చిందా? చంద్రన్న పెళ్లి పెళ్లి కానుకలు వచ్చినాయా? మరి ఇటువంటి ఏమీ లేవు. మరి కేవలం ఆ రోజు అందరినీ మభ్యపెట్టి మోసం చేసి ముద్దులు పెట్టి ఈరోజు అధికారంకి వచ్చిన తర్వాత అందరినీ ఇచ్చి మీ భర్తలతో మీ అందరితో వ్యాపారం చేసుకొని పరిశ్రమలు తీసుకురాకుండా, ఆదాయం పెంచకుండా రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచి మీ అందరినీ కూడా మరి ఈరోజు ధరలు పెరిగాయంటే మరి ఆదాయం లేదు, పన్నులు పెంచుతూ మరి రాష్ట్రంలో దేశంలో కూడా ఎక్కడైన విధంగా చెత్త మీద పన్ను వేసినటువంటి ముఖ్యమంత్రి ఎక్కడైనా ఉన్నారంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి.
ఓ సైకో గవర్నమెంట్ వచ్చింది. అంతకు పూర్వం ఈ సాయిరాం కాలనీని ప్రతి సందు, ప్రతి రోడ్డు, ప్రతి కాలువ గంటా గారి ఆధ్వర్యంలో జరిగాయన్నది నిజమా కాదా? అలాగే ఒక కళ్యాణ మండపం కూడా, భారీ కళ్యాణ మండపం కూడా నిర్మాణ దశగా ఉన్నది మన గంటా గారి టైంలో, అవునా కాదా? ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏమైనా చేశారా? అందుకే మన ప్రీతమ నాయకుడు, మన ఆరాధ్య దైవం, మన భీమిలి నియోజకవర్గం, మన స్టార్ క్యాంపియన్ అభ్యర్థి గంటా శ్రీనివాసరావు గారు మళ్ళీ మన అదృష్టవశాత్తు మన భీమిలి నియోజకవర్గానికి అభ్యర్థి కాదు. భగవంతుడు మనం కోరుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు మనకి మంచి అభ్యర్థిని ఇచ్చారు. అందుచేతే ఈ నియోజకవర్గంలో ఈ సాయిరాం కాలనీ అంటే నైంటీ పర్సెంట్ తెలుగుదేశం అన్నది ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏదో ఒకటో ఆరో జీవీఎంసీ ఫండ్స్ నుంచి తప్ప ఎమ్మెల్యే గారు చేసింది ఏమైనా ఉందా? కానీ నిన్న సాయంత్రం వచ్చి వాళ్ళు ఎంతో అభివృద్ధి చేసినట్టు చెప్తారు. ఇప్పుడు ఎన్టీ చంద్రబాబు నాయుడు టైంలో ఇచ్చిన పట్టాలు ఇల్లులు కట్టుకోవడం తప్ప ఇప్పుడు ఖాళీ ప్రదేశానికి ఇల్లు కట్టుకుంటే కట్టుకొని ఇస్తారా? మరి దానికి ఎమ్మెల్యే గారు ఏమైనా సమాధానం చెప్పగలరా? అందుచేతే మనం ఎట్టి పరిస్థితుల్లో నూటికి నూరు శాతం సాయిరాం కాలనీలో ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన గంటా శ్రీనివాసరావు గారికి, ఎంపీ అభ్యర్థి అయిన శ్రీభరత్ గారికి రెండు సైకిల్ మీద వేసి నూటికి నూరు శాతం హైయెస్ట్ మెజారిటీతో తెలుగుదేశం కా గెలిపించుకు.